ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఓబులాపురం మైనింగ్ కేసుపై నాంపల్లి సీబీఐ కోర్టు తీర్పు వెల్లడించింది. ఓబులాపురం మైనింగ్ కేసులో ఐదుగురికి శిక్ష ఖరారు చేసింది. మరో ఇద్దరిని నిర్దోషులుగా ప్రకటించింది. ఈ కేసులో ఇప్పటికే ఒకరు మృతి చెందారు. ఇప్పటికే ఐఏఎస్ శ్రీలక్ష్మిపై నమోదైన కేసును హైకోర్టు కొట్టేసింది. ఓబులాపురం మైనింగ్ కేసులో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి కోర్టు క్లీన్ చీట్ ఇచ్చింది. గాలి జనార్దన్ రెడ్డిని దోషిగా తేల్చింది. ఓబులాపురం మైనింగ్ కేసుపై నాంపల్లి సీబీఐ కోర్టు తీర్పు వెల్లడించింది. ఓబులాపురం మైనింగ్ కేసులో ఐదుగురికి శిక్ష ఖరారు చేసింది. మరో ఇద్దరిని నిర్దోషులుగా ప్రకటించింది. ఈ కేసులో ఇప్పటికే ఒకరు మృతి చెందారు. ఇప్పటికే ఐఏఎస్ శ్రీలక్ష్మిపై నమోదైన కేసును హైకోర్టు కొట్టేసింది. ఓబులాపురం మైనింగ్ కేసులో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి కోర్టు క్లీన్ చీట్ ఇచ్చింది. గాలి జనార్దన్ రెడ్డిని దోషిగా తేల్చింది. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి కుమార్, ఓబులాపురం మైనింగ్ కేసులో దోషులకు శిక్ష విధించినట్లుగా తెలుస్తోంది. మరి ఎవరెవరికి ఎంతమందికి శిక్ష విధించారు, ఎలాంటి శిక్షలు విధించారు, అలాగే మిగతా వాళ్ళందరినీ నిర్దోషులుగా విడుదల చేయడం జరిగిందా, ఇంకేమైనా ఆంక్షలు ఉంటాయా?
Yes, thank you Durga. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సంచలనం సృష్టించిన ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టు తుది తీర్పు అయితే వెల్లడించింది. ఇందుట్లో ప్రధానంగా ఉన్న ఏదైతే గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరి కొంతమందికి ఏదైతే శిక్షణ అయితే ఖరారు చేసింది. ముఖ్యంగా ఇందులో A one Srinivas Reddy, A two Gali Janardhan Reddy, A three Rajagopal, A four Obulapuram mining company, A seven Ali Khan, P A Ali Khan వీళ్ళందరికీ కూడా ఇప్పటికే కోర్టు శిక్ష అయితే ఖరారు చేసింది. అలాగే మరొక పక్క రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మైనింగ్ మినిస్టర్గా కూడా సబితా ఇంద్రారెడ్డి అయితే ఉన్నారు. కానీ ఇటు సబితా ఇంద్రారెడ్డిపై కూడా ఇటు సిబిఐ ఏదైతే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఇందులో ఏ నైన్గా ఏదైతే సబితా ఇంద్రారెడ్డి అయితే ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు జరిగిన వాదనలకు సంబంధించి ముఖ్యంగా సిబిఐ కోర్టు ఏదైతే సబితా ఇంద్రారెడ్డికి క్లీన్ చిట్ అయితే ఇచ్చింది. అలాగే కృపానంద ఐఏఎస్ కృపానంద కూడా క్లీన్ చిట్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ కూడా ఇప్పుడు శిక్ష అయితే ఖరారైంది. ఇందుట్లో ఒకరైతే చనిపోవడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ మా ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి అటు Congress సర్కార్ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున సిబిఐకి ఒక ఫిర్యాదు అయితే చేసింది. ఈ మైనింగ్ కంపెనీకి సంబంధించి ప్రజల ధనాన్ని లూటీ చేస్తున్నారంటూ కూడా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ఆధారంగా ఇటు సిబిఐ కూడా కేసు అయితే నమోదు చేసింది. మొదటగా రెండు వేల పదకొండులో మొదటి ఛార్జ్ షీట్ అయితే వేయడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్లోని ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ప్రజాధనం లూటీ అయినట్లు ఇటు సిబిఐ అయితే ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసినట్టయితే రెండు వేల పదకొండులో కూడా గాలి జనార్దన్ రెడ్డి కూడా ఇదే కేసులో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బెయిల్పై అయితే బయటకు రావడం జరిగింది. సుమారు పద్నాలుగు ఏళ్లు ఏదైతే ఈ కేసు సుదీర్ఘ విచారణ అయితే కొనసాగింది. ఈ పద్నాలుగేళ్లలో కూడా ఇటు సిబిఐ అధికారులు కూడా రెండు వందల పంతొమ్మిది మందిని సాక్షులుగా విచారించారు. అలాగే మూడు వేల నాలుగు వందల పేజీల డాక్యుమెంట్ను కూడా పూర్తిగా విచారించారు. ఆ తర్వాత ఏదైతే ఈ కేసు సుప్రీంకోర్టులో ఉన్న సమయంలోనే సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. ముఖ్యంగా ఓబులాపురం మైనింగ్ కేసు ఇంకా ఎన్నాళ్ళు పొడిగిస్తారంటూ కూడా సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ముఖ్యంగా సిబిఐకి కొన్ని ఆర్డర్స్ కూడా పాస్ చేసింది. మే రెండు వేల ఇరవై ఐదు లోపు ఈ కేసు క్లోజ్ అయిపోవాలంటూ కూడా దీనికి సంబంధించిన తీర్పు వెలువరించాలంటూ కూడా ఇటు సిబిఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే గత నెలలోని ఇటు ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి పూర్తిగా విచారణ అయితే కొనసాగింది. ఈ విచారణ కొనసాగిన తర్వాత ఈ రోజు ఏదైతే తుది తీర్పు వెల్లడిస్తానంటూ కూడా ఇటు సిబిఐ కోర్టు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం గాలి జనార్దన్ రెడ్డితో పాటు సబితా ఇంద్రారెడ్డి కూడా అయితే ఇక్కడ చేరుకున్నారు. ఎందుకంటే ఈ రోజు తుది తీర్పు వెల్లడిస్తారు కాబట్టి మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఏదైతే నాంపల్లి సిబిఐ కోర్టు ఈ తీర్పునైతే వెలువరించింది. ఇందుట్లో ఐదుగురికైతే శిక్ష అయితే ఖరారు చేసింది. మరో ఇద్దరు సబితా ఇంద్రారెడ్డి అలాగే కృపానంద, ఐఏఎస్ కృపానంద, వీళ్ళిద్దరికీ కూడా ఇప్పటికే క్లీన్ చిట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ప్రజాధనం లూటీ జరిగినట్లు కూడా ఇటు సిబిఐ ఆమోదించిన నేపథ్యంలోని దీనికి సంబంధించి వాదనలు కూడా జరిగాయి. పద్నాలుగేళ్ల పాటు ఈ కేసు విచారణ కొనసాగింది. అలాగే ఇటు గాలి జనార్దన్ రెడ్డి కూడా అరెస్ట్ గతంలో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత బెయిల్పై రావడం జరిగింది. అలాగే మరొక పక్క సిబిఐ దీనిపై లోతైన విచారణ కొనసాగించింది. సుప్రీంకోర్టు కూడా ఈ తీర్పుని ఏదైతే మే ఇరవై ఐదు లోపు, మే పదో తారీఖు లోపు ఏదైతే ఈ తీర్పునైతే వెలువరించాలంటూ కూడా సిబిఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే గత నెలలో కూడా దీనిపై వాదనలు కూడా ముగిశాయి. ఇప్పుడు ఏదైతే గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరి కొంతమందికి ఇప్పటికే శిక్షణ అయితే ఖరారు చేశారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే A one Srinivas Reddy, A two రా Gali Janardhan Reddy, A three Rajagopal, A four Obulapuram ఏదైతే mining company, A seven Ali Khan, వీళ్ళందరిపై ఇప్పటికే శిక్షలు అయితే ఖరారు చేసింది. సుమారు ఇందులోని ఏడు అంటే ఏడేళ్ల పాటు శిక్ష ఖరారు చేసినట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏ వన్కు అయితే ఏడేళ్లు, అలాగే మరొక ఏ టూ కూడా ఏడేళ్ళు శిక్ష ఖరారు చేసినట్టయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది దుర్గా.
అయితే కుమార్, మరి ఇప్పుడు బెయిల్ పై ఆల్రెడీ ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన నిందితులు బెయిల్ పై ఉన్నారు కదా, మరి వారిని వెంటనే కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉందా? మరి లేదంటే ఇంకా ఏమైనా విచారణ జరిగే హైకోర్టు కానీ ఇంకా ముందు తదుపరి కోర్టుకు వెళ్లే అవకాశం ఉందా?
ఎస్ దుర్గా, వాస్తవంగా అయితే ఇప్పటి వరకు కూడా ఇందుట్లో అందరూ కూడా బెయిల్ పైనే ఉన్నారు. ముఖ్యంగా ఇటు గాలి జనార్దన్ రెడ్డిని రెండు వేల పదకొండులో అరెస్ట్ చేసిన తర్వాత అతను కూడా ఇటు బెయిల్ తెచ్చుకొని బయట అయితే ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఈ కోర్టు తుది తీర్పు వెలువరించింది కాబట్టి ఈ తీర్పు ఆధారంగా పై కోర్టుకి వెళ్తారా లేదంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తారా అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇంకా బెయిల్ సమయం ఇంకా ఉంది కాబట్టి ఈలోపే సిబిఐ కోర్టు తుది తీర్పు వెలువరించింది కాబట్టి ముఖ్యంగా ఇటు గాలి జనార్దన్ రెడ్డిని ప్రస్తుతం అరెస్ట్ చేస్తారా లేదంటే ఇటు ఇంకా వాదనలు వినిపించే అవకాశం ఉన్నదైతే మనం వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ తీర్పు అయితే వెలువరించింది కాబట్టి దీన్నే ఫైనల్ తీర్పు కింద అయితే తీసుకుంటారు. కానీ ఇటు పై కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ అంటే శిక్ష పడిన ఈ ఐదుగురు కూడా ఇటు పై కోర్టుకి వెళ్ళి ఏదైతే అప్పీల్ చేసుకుంటారా, లేదంటే ఇప్పుడు ఏదైతే సిబిఐ కోర్టు ఏదైతే తుది తీర్పు ఇచ్చింది కాబట్టి వీళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేస్తారా లేదన్నది అయితే మనం మరికొద్ది సేపట్లో అయితే తెలిసే అవకాశం అయితే ఉంది Durga.
Right, thank you Kumar.